బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో రాచెరువు కింద సర్వే నెంబర్ 262 ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేశారు అని బీజేపీ జిల్లా జనరల్ సెక్రటరీ ఓబీసీ మోర్చా జెనిగె వెంకటేష్ యాదవ్ హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు స్వీకరించిన హైడ్రా అధికారులు ప్రభుత్వ స్థలాన్ని పరిశీలించి కబ్జా చేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే అక్రమ కట్టడాలను కూడా కూల్చివేస్తామని తెలిపారు.
ఒకసారి మీరు గతం చూసుకోండి, 4 నెలల కింద మీరు ఏం చేశారో ఒకసారి కూలగొట్టిన స్లాబ్ ఇప్పుడు ఎట్లయింది? నేను ఒకటే చెప్తున్నా, ఖబర్దార్, బోడుప్పల్లో గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడున్నా సరే, రాచెరువు కింద ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ అయినా, బఫర్ జోన్ అయినా, ఎఫ్టీఎల్ అయినా, అదేవిధంగా అన్మాస్కుంట్ల కానీ, సుద్దకుంట్ల కానీ, బోడుప్పల్లో ఎక్కడికైతే చిన్నాయకుంట్ల, బోడాయికుంట్ల, కలింబొంద, అదేవిధంగా ఎన్నో రకాలుగా ఉన్నటువంటి జాగాలన్నీ ఉన్నాయి. అవిటి మీద మాత్రం మేము నిద్రపోయే ప్రసక్తే లేదు. ముఖ్యంగా మీకు ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నాం, అక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ గారు కనుసంధానంలో తన కొడుకు పేరు మీద డాక్యుమెంట్లు సృష్టించి, సర్వే నెంబర్ చేంజ్ చేసి, దొంగ పట్టాలు సృష్టించి 6 డాక్యుమెంట్లు 60 గజాలు 80 గజాలు డాక్యుమెంట్లు సృష్టించిండు. ఆ డాక్యుమెంట్లు కూడా మేము ఆల్రెడీ హైడ్రా సార్ రంగనాథన్ సార్ గారికి ఇచ్చాం. రంగనాథన్ సార్ గారికి మొత్తం ఎవిడెన్స్తో సహా ఇచ్చాం. ఏం చేసిర్రు, మొత్తం ఆధార్తో సహా ఉన్నాయి. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, ఆర్ఐ గారికి, అదేవిధంగా ఎండిఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, మీది గవర్నమెంట్ స్టాంప్ ఇది, మీరు సర్వే చేసిండ్రు. మీరు సర్వే చేసినప్పుడు ఇందులో ఏమని ఉంది, 262 సర్వే నెంబర్ అని ఉంది. ఈ 262 సర్వే నెంబర్ బై 2 ఎట్లా మార్చిండ్రు? 262 సర్వే నెంబర్ మీకు ఇంత నిర్ధారణంగా కనబడుతుంది. మీరే కడిలు వాతిరు కదా, ఆర్ఐ మేడమే వాతింది, ఆ రోజు టీపీఓ మేడం ఉంది, సర్వేరు ఉన్నది, ఇరిగేషన్ పర్మిషన్ ఉన్నాడు, అందరు ఉన్నారు. మీరు టెంపరీ రాళ్ళు వాతిరు, మా దగ్గర ఎవిడెన్స్తో సహా ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి, అయినా కూడా ఇండ్లు ఎట్లా కడుతున్నారు, ఎట్లా కట్టనిస్తారు? దీనికి కారణం మాత్రం ముఖ్యంగా ఇరిగేషన్ పరమేశు, ఎంఆర్ఓ, కమిషనర్ బాధ్యత వహించాల్సింది వాళ్ళే. రేపొద్దున హైడ్రా నుంచి కంప్లైంట్ ఇచ్చాం, హైడ్రా నుంచి ఒక వారం 10 రోజులలో ఎన్ని బిల్డింగ్లు కట్టినా సార్ ఒకటే చెప్పిండు, వాడు 4 అంతస్తులు కట్టని, 40 బిల్డింగ్లు కట్టని, నేను కూలగొట్టే బాధ్యత నాది. ఎంఆర్ఓ చర్య తీసుకోకపోతే ఆమె మీద చర్య ఏం తీసుకోవాలో మాకు తెలుసు, కమిషనర్ తీసుకోకపోతే ఏం తీసుకోవాలో మాకు తెలుసు. అయినప్పటికీ కూడా మేము అక్కడ వస్తాం, సర్వే చేస్తాం. ఇప్పటికీ పని ఆపితేనేమో ఒక లెక్క, పని ఆపకపోతే మొత్తం జేసీ పెడతాం, ఇటాచి పెడతాం, మొత్తం నేల మట్టం చేస్తాం. ఆడ ఎంత పెద్ద ఎవరున్నా సరే మేము ఎవరు మాట వినాల్సిన ప్రసక్తి లేదు. మా దగ్గర ఎవిడెన్స్తో సహా పక్క సైడ్ మీదకి వస్తాం. ఆల్రెడీ మా దృష్టికి వచ్చింది. రాచేరును కాపాడే బాధ్యత మాది, ఎఫ్టీఎల్ కాపాడే బాధ్యత మాది, బఫర్ జోన్ కాపాడే బాధ్యత మాది, కాలువలు కాపాడే బాధ్యత మాది, కుంటలు కాపాడే బాధ్యత మాదని రంగనాథన్ సార్ గారు హాఫ్ అన్ అవర్ 3 సార్లు పోయినాం, కూర్చుండబెట్టి మాకు ఎక్స్ప్లెయిన్ చేసి మంచి మర్యాదపూర్వకంగా రిసీవ్ చేసుకొని మంచి గౌరవాన్ని ఇచ్చి ఒకటే చెప్పాడు, ఎన్ని బిల్డింగ్లు కట్టినా తొందర పడకండి, అన్ని కూలుడే. ఇంకో ముచ్చట ఒకటి చెప్పారు, దయచేసి మీరు ప్రెస్ మీట్ పెట్టండి. వెంకటేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి గవర్నమెంట్ ల్యాండ్ ఎవరు కొన్నా కానీ ఎప్పటికైనా కూలగొడతాం, గవర్నమెంట్ ల్యాండ్లో ఎక్కడైనా ఎవరు కొన్నా ఎప్పటికైనా కూలగొడతాం. అన్యాయంగా అన్యాయం కాకండి. కష్టపడిన డబ్బులు అనవసరంగా లీడర్లను నమ్మకండి. నమ్మి కళ్ళబొల్లి మాటలు చెప్పి అనవసరంగా మీరు కొన్నారనుకోండి, మీరు ఆగమవుతారు. అమ్మినోడు బాగానే ఉంటాడు, వాడు డబ్బులు దండుకుంటాడు, ఏనో లాడ్జింగ్లో ఏనో గెస్ట్ హౌస్లో ఎంజాయ్ చేస్తాడు. దయచేసి మాత్రం గరీబోళ్ళు ఎవరు కొనకండి. గవర్నమెంట్ ల్యాండ్లో కొనకండి, ఎఫ్టీఎల్లో కొనకండి, బఫర్లో కొనకండి, కాలువలో కొనకండి. గవర్నమెంట్ సర్వే నెంబర్ కానీ పార్క్ కానీ ఎక్కడున్నా కొనొద్దని మరీ మరీ చెప్పిండు. అందుకే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కరికి బోడుప్పల్ 28 డివిజన్లలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్కా చెల్లెళ్ళకి, అన్న తమ్ములకి అందరికీ రెండు చేతులు ఎత్తి శిరస్సు వంచి చెప్తా ఉన్నాను. నేను ఒకటే అడుగుతున్నాను, బోడుప్పల్ ఎంత అన్యాయక్రాంతం జరుగుతుంది. మొన్నటికి